America ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ ఘన విజయం సాధించిన తర్వాత ఆయనకు మద్దతు తెలిపిన ఎలాన్ మస్క్ పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోయింది. ట్రంప్ ప్రభుత్వంలో ఆయనకు ఓ మంత్రి హోదాను కూడా కట్టబెట్టారు. ఇక అమెరికా ప్రభుత్వంలో ఆయన జోక్యం ఎలానూ ఉంటుంది. ఆయన మాటను ట్రంప్ కూడా కాదనడం లేదు, ఆయనను వెనుకేసుకొస్తున్నాడు కూడా. అయితే ఇటీవల కాలంలో మస్క్ పలు దేశాల్లో రాజకీయాల్లో వేలు పెడుతున్నాడన్న టాక్ వినిపిస్తోంది. తాజాగా వస్తున్న వార్తల ప్రకారం యూరోప్ రాజకీయాలతో పాటు బ్రిటన్, జర్మనీ రాజకీయాల్లో జోక్యం చేసుకుంటున్నారని చెబుతున్నారు. మస్క్ తమ దేశ రాజకీయాల్లో జోక్యం చేసుకోవడాన్ని యూరోపియన్ యూనియన్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 10 ఏళ్ల క్రితం ప్రపంచంలోని అతిపెద్ద సోషల్ నెట్వర్కింగ్ కంపెనీ యజమాని ప్రత్యక్ష రాజకీయాల్లో జోక్యం చేసుకుంటారని ఎవ్వరూ ఊహించి ఉండరని ఫ్రెంచ్ ప్రెసిడెంట్ ఎమాన్యుయల్ మాక్రన్ కూడా అన్నారు. ఇదిలా ఉండగా నార్వే ప్రధానమంత్రి జోనాస్ గాన్స్టోర్ కూడా మస్క్ గురించి ప్రస్తావిస్తూ అతిపెద్ద సోషల్ మీడియా కంపెనీ యజమాని, అలాగే బిలియన్ల కొద్దీ డాలర్లు ఆస్తి ఉన్నవాడు ఇతర దేశ రాజకీయాల్లో ఎందుకు జోక్యం చేసుకుంటున్నాడని ఇది తనకు ఆందోళన కలిగిస్తోందన్నారు. ఇక బ్రిటన్ విషయానికొస్తే మస్క్ నైజెల్ ఫరాజ్ను వెనుకేసుకొచ్చాడు. బ్రిటన్ యాంటీ ఇమిగ్రెంట్ లీడర్ అని మస్క్ ప్రశంసించారు. అయితే గత కొన్ని రోజుల నుంచి మస్క్ తన స్వరం మార్చాడు. ఫరాజ్ నాయకత్వంలో పార్టీని విజయ తీరాలకు తీసుకెళ్లలేడని తేల్చేశారు. తన ఎక్స్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో the reform పార్టీకి కొత్త నాయకుడు కావాలంటూ మస్క్ టోమీ రాబిన్సన్ అనే వ్యక్తికి మద్దతు పలకడం ప్రారంభించాడు. ఇక రాబిన్సన్ విషయానికొస్తే నేర ప్రవృత్తి కలవాడు. కోర్టు ధిక్కారం నేరం కింద 18 నెలలు జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. మస్క్ తన సోషల్ మీడియాను అడ్డుపెట్టుకుని బ్రిటన్కు చెందిన లేబర్ పార్టీ ప్రభుత్వంపై లేనిపోని అపోహలు సృష్టిస్తున్నాడు. ఇక తాజాగా ఆయన చేసిన ట్వీట్ బ్రిటన్లో పెద్ద చిచ్చు పెట్టిన విషయం తెలిసిందే. బ్రిటన్లో గ్రూమింగ్ గ్యాంగ్ పాకిస్తాన్ నుంచి బ్రిటన్కు వలస వచ్చిన వారు ఇక్కడి టీనేజ్ బాలికలకు వలవేసి వారిని మచ్చిక చేసుకుని తర్వాత వారిపై అత్యాచారాలు చేయడం పెద్ద దుమారమే రేపింది. బ్రిటన్ ప్రధానమంత్రి Keir Starmer Crown Prosecution Service చీఫ్గా ఉన్నప్పుడు రేపిస్టు గ్యాంగ్లను చూసి చూడనట్టుగా వదిలేశాడని మస్క్ బ్రిటన్ ప్రధానమంత్రిపై ఆరోపణలు సంధించారు. కింగ్ చార్లెస్ త్రీకు లేఖ రాసి వెంటనే పార్లమెంటును రద్దు చేసి ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఇక మస్క్కు స్టీర్మర్పై ఆగ్రహానికి ప్రధాన కారణం బ్రిటన్ ఆన్లైన్లో హేట్ స్పీచ్ ఇచ్చేవారిపై కొరడా ఝుళిపించింది. ఇది మస్క్ ఆగ్రహానికి కారణంగా చెబుతున్నారు. ఇక మస్క్కు చెందిన ఎక్స్ ప్లాట్ఫామ్లో ఎవ్వరూ ఎప్పుడైనా ఎవరిపైనైనా ఎలాంటి కామెంట్లు చేసుకునే వెసులుబాటుంటుంది. దాన్ని మస్క్ ముద్దుగా వాక్ స్వాతంత్ర్యమని పేరు పెట్టాడు.
ఇక మస్క్ ప్రస్తుతం పొలిటికల్ కింగ్ మేకర్గా అవతారమెత్తాడు. ఇక ఆయన జర్మనీ ఎన్నికల్లో కూడా జోక్యం చేసుకుంటున్నాడు. బ్రిటన్లో వ్యవహరించిన విధంగానే జర్మనీలో కూడా యాంటీ ఇమిగ్రేషన్కు చెందిన AfD పార్టీకి మద్దతు పలికాడు. మస్క్ కావాలని ఉద్దేశపూర్వకంగా జర్మనీ ఛాన్సలర్ ఓలాఫ్ సోల్జ్ను అవమానపరుస్తున్నాడు. గతేడాది నవంబర్లో ఆయన ప్రభుత్వం కూలినప్పుడు ఓలాఫ్ సోల్జ్ను పూలని వ్యాఖ్యానించాడు. అలాగే క్రిస్మస్ సందర్భంగా జర్మనీ నగరంలో సౌదీ అరేబియాకు చెందిన వ్యక్తి కార్ జనంపైకి దూసుకెళ్లినప్పుడు పలువురు చనిపోయారు. అప్పుడు కూడా సోల్జ్ను ఉద్దేశించి పూలని కామెంట్ చేశారు. అయితే మస్క్ వ్యవహారం పట్ల ప్రపంచ దేశాల నాయకులు మాత్రం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక మస్క్ విషయానికొస్తే ఏ దేశంలో అయినా ఎన్నికలు జరిగితే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా వారికి మద్దతు తెలపడమే కాకుండా కావాలనుకుంటే ఎన్నికలకు నిధులు కూడా సమకూర్చే సత్తా కలిగిన వారు. మస్క్ ఫండింగ్తో గెలిస్తే ప్రస్తుతం అమెరికాలో ట్రంప్ పరిస్థితి ఎలా తయారయ్యిందో అదే పరిస్థితి గెలిచిన పార్టీకి అవుతుందన్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక మస్క్ ట్వీట్లపై షోల్జ్ పెద్దగా స్పందించలేదు. తన మద్దతుదారులు కూడా మస్క్ గురించి పెద్దగా పట్టించుకోవద్దని సూచించారు. మస్క్తో రాసుకు పూసుకు తిరగాలని తనకు లేదన్నారు. ఇతరులు కావాలంటే ఆ పని చేసుకోవచ్చన్నారు షోల్జ్. ఇక మస్క్ విషయానికొస్తే ఎన్నికల్లో పెద్ద ఎత్తున డబ్బు కుమ్మరించి అటు తర్వాత తనకు కావలసిన పనులు చక్కబెట్టుకుంటాడు. అమెరికా ప్రెసిడెన్షియల్ పోల్లో $270 మిలియన్ల వ్యయం చేశాడు. ఫలితాలు రిపబ్లికన్ పార్టీకి అనుకూలంగా వచ్చాయి. చివరికి ట్రంప్ పాలసీతో పాటు ఆయన పాలనలో జోక్యం చేసుకుంటాడు. అమెరికాలో H-1B వీసాల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేస్తున్నాడు. ఇతర దేశాల నుంచి నైపుణ్యం కలిగిన లేదా టాలెంట్ కలిగిన ఇంజనీర్లను ఆకర్షించాలని చూస్తున్నాడు. వారిని తాను వినియోగించుకోవాలని చూస్తున్నాడు. ఇక ఎలాన్ మస్క్ క్రమంగా ఎదగడం కొన్ని దేశాల నాయకులకు నచ్చడం లేదు. ఎన్నికల్లో ఫండింగ్ చేసి తర్వాత తన ఎజెండాలు అమలు చేస్తాడన్న భయం వారికి పట్టుకుంది. ఇక మస్క్ వ్యాపారాల విషయానికొస్తే ఆయన స్టార్లింక్ శాటిలైట్ కంపెనీ నిర్వహిస్తున్నాడు. స్పేస్ టెక్నాలజీతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడా వ్యాపారాలు ప్రారంభించాడు. ప్రస్తుతం మస్క్ అడ్వాన్స్ టెక్నాలజీ కంపెనీలను నిర్వహిస్తున్నాడు. ఈ అడ్వాన్స్ టెక్నాలజీ ద్వారా తమ ప్రభుత్వాలను కూలుస్తాడా అన్న దిగులు ప్రపంచ నాయకులను వెంటాడుతోంది. మరి మస్క్ మామూలోడు కాదు బాబోయ్ అని మస్క్ పేరు చెబితేనే జంకుతున్నారు గ్లోబల్ లీడర్స్.